గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాలు పూర్తిగా జలమయమైపోయాయి. విపరీతమైన వర్షాలు, వరదలు, వర్షాలు, వరదలు అన్ని ముంపు ప్రాంతాలుగా మిగిలాయి. చాలామంది కొట్టకపోయారు, రాళ్ళు విరిగిపడి చనిపోయిన వాళ్ళు ఉన్నారు, లక్షల మంది నిరాశ్రయులయ్యారు, చాలామంది ఆహారం లేక నీళ్లు లేక అలమటిస్తూ ఉన్నారు. అసలు ఇక్కడికి వచ్చి ఆదుకునే నాథుడే లేడు అని చెప్పి సాక్షాత్ టీడీపీ ఎమ్మెల్యేనే మనోవేదన చెందుతూ ఉండడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడికక్కడ అధికారుల మీద నిరాశ్రయులైతే చిందులేస్తున్నారు. చిందులేయడం అంటే కూడా వాళ్ళ ఆవేదనతో పాపం ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. లక్షల మందిని మేము ఎక్కడికి తరలించాలి అని ఒక రకంగా అధికారులు కూడా చేతులు ఎత్తేస్తున్నారు అని చెప్పి మీడియా రిపోర్ట్ చేసుకుంటూ వస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో సరే కొందరిని తరలించారేమో, చాలా మంది నీళ్ళల్లో కుక్క పిల్లలు చేతుల్లో పెట్టుకొని, మంచ ఏమంటారు సాప నెత్తి మీద పెట్టుకొని, రెండు గిన్నెలు నెత్తి గిన్నెలు అంటే అదే పాత్రలు గిన్నె నెత్తి మీద పెట్టుకొని ఆ నీళ్ళల్లో నడుములోతు పీకల్లోతు నీళ్ళలో కూడా నడుచుకుంటూ పోతూ ఉన్నారు. చాలా దారుణమైనటువంటి విజువల్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ప్రభుత్వం అధికారులు తీవ్రమైనటువంటి విమర్శలు అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈరోజు కొన్ని ప్రధాన పత్రికలు రాసుకుంటూ వచ్చిన కథనాల ప్రకారం చివరిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా వరద బాధితులే అట. తనను కూడా తన ఇంటి నుంచి ఎన్టీఆర్ కలెక్టర్ ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఆఫీస్కి తరలించి అక్కడే బస ఏర్పాటు చేశారు అని ఇంట్రెస్టింగ్ అనిపించింది. అవునట, చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఆ కరకట్టలోనే లోపల ఉంటుంది, అది అక్రమ నివాసం అని ఎవరికైనా తెలుసు. ఆ బిల్డింగ్లన్నీ అక్రమమే. కొత్తగా దానికి ఎవడన్నా అది ఉంది ఇది ఉంది అది తెచ్చుకున్నా ఇది తెచ్చుకున్నామని నదిలో ఎవరన్నా బాబు పర్మిషన్ ఇచ్చేది? ఇచ్చినోడు కూడా ఎవడు కరప్టెడ్ కాకుంటే. ప్రకాశం బ్యారేజీకి ఏడు లక్షల క్యూసెక్కుల ఫ్లో నీళ్లు దా వరద దాటితేనే ఏడు ఏడు లక్షల క్యూసెక్కుల ఫ్లో దాటితేనే చంద్రబాబు నాయుడు గారి ఇంట్లు కూడా ముంపుకు గురవుతుంది అని చెప్పి మొన్నటి నుంచి వార్తలు వస్తూ ఉన్నదే. అవి ఏడు లక్షలు దాటేసరికి ఇసుక బస్తాలు అడ్డేశారు అని, అయినా పాసిబుల్ కాలేదని, మోటార్లు పెట్టి నీళ్లను బయటకు తోడేశారు అని, అయినా పాసిబుల్ కాలేదు అని, తొమ్మిది లక్షల క్యూసెక్కుల నీళ్లు సాయంత్రం ఏడు గంటలయ్యేసరికి వచ్చాయి అని, ఇక అక్కడ ఉండడం ప్రమాదము అని చెప్పి అధికారులు చెప్పి, సో ఈ రాత్రికి పదిన్నర లక్షల క్యూసెక్కుల ఫ్లో టచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితులు అక్కడ ఉండకూడదు అని ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో ముఖ్యమంత్రి గారికి బస ఏర్పాటు చేశారు అని. సో అలా ముఖ్యమంత్రి గారికి అక్కడ బస ఏర్పాటు చేశారు అని అంటే ఈ ముంపులో అక్రమమైన కట్టడాల్లో అటువంటి చోట్ల ఎందుకు ముఖ్యమంత్రి గారు ఉన్నారు అనే చర్చ మరింత పెద్దది అవుతుంది కాబట్టి దాన్ని కన్వీనియంట్గా కలెక్టర్ ఆఫీస్లోనే ఉండి నేను ఈ రాత్రికి మానిటరింగ్ చేస్తాను అని ముఖ్యమంత్రి గారు మరో రూపంలో దీన్ని ప్రకటించారు అని. యాక్చువల్గా తన ఇంట్లో ఉండే ప్రమాదం కాబట్టి అందుకని వేరే ఇంట్లోకి ముఖ్యమంత్రి గారు వెళ్ళినా కూడా విమర్శలు ఎదుర్కొంటారు కాబట్టి సో కన్వీనియంట్గా ముంపు ప్రాంతం నుంచి తరలింపబడ్డ ముఖ్యమంత్రి గారు దీన్ని పాజిటివ్గా ప్రచారం చేసుకోవాలి అని కలెక్టరేట్లోనే ఉండి రాత్రంతా మానిటరింగ్ చేస్తాను అని చెప్పి ఆ విధమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చారు అని. బట్ తన ఇల్లు ముంపుకు గురైంది, వరద నీటిలో చిక్కుకుంది, అందుకని కలెక్టర్ ఆఫీస్లో బస ఏర్పాటు చేశారు అని ప్రధాన పత్రికలు రిపోర్ట్ చేసుకుంటూ వచ్చేవారు. ఇంట్రెస్టింగ్, ఒక ముఖ్యమంత్రి ముంపు ముంపు బాధితుడు కావడం కావడం చాలా చాలా ఇంట్రెస్టింగ్ అది.